అడ్వకేట్ జనరల్ ని కోరిందో చర్చలను తొందరగా ముగించి ప్రజలకు ఇబ్బంది కలిగించొద్దు అని మౌఖిక మౌఖిక ఆదేశాలు జారీ చేసిందో ఆ మౌఖిక ఆదేశాలను ప్రభుత్వం పట్టించుకోకపోవడంతో ఈరోజు రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానం మరొకసారి పూర్తి స్థాయి ఉత్తర్వులను వెలువరుస్తూ రాష్ట్ర ప్రభుత్వాన్ని, ఎండిఆర్టీసీని respondent number six seven employees union, Mazdoor union నేతలతో తక్షణం చర్చలు జరపాల్సిందిగా పంతొమ్మిదవ తేదీ నుంచి చర్చలను ప్రారంభించి చర్చల సారాంశాన్ని తక్షణం హైకోర్టు ముందు పెట్టాల్సిందిగా ఇరవై ఎనిమిదో తేదీలోగా ఈ చర్చలను ముగించి ఇరవై ఎనిమిదో తేదీ కేసు విచారణకు స్వీకరించే లోపు చర్చల సారాంశాన్ని కోర్టు ముందు ఉంచాల్సిందిగా ప్రభుత్వాన్ని, ఆర్టీసీ ఎండీని మరియు రెండు ఎంప్లాయీస్ యూనియన్స్ ఏవైతే ఉన్నాయో యూనియన్ ఎంప్లాయీస్ యూనియన్, మజ్దూర్ యూనియన్ను ఆదేశాలు జారీ రాతపూర్వక ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అంతకంటే ముందు ఆర్టీసీ ఎండీని మేం నియమించుకోలేము, ఆర్థిక పరిస్థితి చాలా దయనీయంగా ఉంది అంటూ రాష్ట్ర ప్రభుత్వం తరఫున అడ్వకేట్ జనరల్ రాష్ట్ర ఆర్థిక దయనీయ స్థితిని కోర్టు ముందు ఉంచడం జరిగింది. దానిపై స్పందించిన కోర్టు ఈ సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించడానికి ఏమి అభ్యంతరం అని అడగడం జరిగింది. డిస్పెన్సరీలో మందుల కొరతను ప్రభుత్వం పూడ్చలేదా, లేకపోతే ఆసరా పెన్షన్లు ఇవ్వలేదా, రిటైర్డ్ ఎంప్లాయీస్ కి స్పేర్ పార్ట్స్ ను అందించలేదా, డ్రెస్ అందించలేదా, ఇవన్నింటి మీద కూలంకుషంగా ఇండస్ట్రియల్ డిస్ప్యూట్ యాక్ట్ పై చర్చ జరగడం జరిగింది. ఆ చర్చలో రాష్ట్ర ప్రభుత్వం ఏమాత్రం సంసిద్ధంగా లేని విషయాన్ని కోర్టు ముందుంచడం జరిగింది. ఎంప్లాయీస్ యూనియన్, మజ్దూర్ యూనియన్ తరఫున వాదించిన న్యాయము న్యాయవాది గారు స్పష్టంగా చెప్పడం జరిగింది, ప్రభుత్వానికి నేను ప్రభుత్వం తరఫున అడ్వకేట్ జనరల్, అదనపు అడ్వకేట్ జనరల్ ని నేను ఫోన్ చేసి మరీ చర్చలకు ఎంప్లాయీస్ యూనియన్, మజ్దూర్ యూనియన్ సిద్ధంగా ఉన్నా కూడా ప్రభుత్వం నుంచి సానుకూల స్పందన రాలేదన్న విషయాన్ని కోర్టు ముందు ఆయన ఉంచడం జరిగింది. దాన్ని వివాదం చేయకపోవడం అంటే దాన్ని అంగీకరించడం జరిగింది ప్రభుత్వం తరఫు న్యాయవాదులు. ఎవరైతే ప్రకాష్ రెడ్డి గారు ఎంప్లాయీస్ యూనియన్, మజ్దూర్ యూనియన్ తరఫున చర్చల కొరకు తన ప్రయత్నాన్ని ప్రజల కోర్టు ముందు ఉంచిండో మరి కోర్టు కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఈ ఈ తెలంగాణ రాష్ట్ర ట్రాన్స్పోర్ట్ కార్పొరేషన్ ఎంప్లాయీస్ ప్రజల ఎగోనీని, బాధను అన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకొని వాళ్ళు చర్చలకు వస్తున్నారు. అంతే కన్సర్న్ తో ప్రభుత్వం మరియు ఆర్టీసీ కార్పొరేషన్ ఎండి కూడా ముందుకు రావాలి. ప్రజల బా ఏదైతే బాధ ఉందో, ప్రజలకు ఏదైతే ఇబ్బంది ఉందో వాటిని అందరూ పరిగణలోకి తీసుకోవాలి. Not only employees. వాళ్ళు ముందరికి వచ్చిన దాన్ని వచ్చిన విషయాన్ని కూడా కోర్టు సమర్థించింది. వాళ్లకు ఒక రకమైన ఉపశమన పదాలను కూడా, వాళ్లకు ఉపశమనాన్ని కూడా కోర్టు ప్రసాదించింది. వాళ్ళు చర్చలకు సిద్ధంగా ఉన్న విషయాన్ని కోర్టు పరిగణలోకి తీసుకుంది. ఏదైనా కూడా కోర్టు పూర్తి స్థాయి ఉత్తర్వులు వెలువరచాలంటే అందరికీ అవకాశం ఇవ్వాలి. కోర్టు అంటే హియరింగ్ బోత్ సైడ్స్, ప్రభుత్వ తరఫు వాదన కూడా వినాలి. ఈ చర్చల సారాంశాన్ని పరిగణలోకి తీసుకున్న తర్వాత ఇరవై ఎనిమిదో తారీఖు కోర్టుకు ఏదైనా స్పష్టమైన ఆదేశాలు జారీ చేయడానికి అవకాశాన్ని కోర్టు అట్లే అందిపుచ్చుకుంది. దాని దాని ద్వారానే కేవలం ఒక కోరడం జరిగింది ప్రభుత్వాన్ని, ఆర్టీసీ ఎండీని, మీరు కూడా ప్రజల ఇబ్బందులను, ఆర్టీసీ ఎంప్లాయీస్ యొక్క బాధలను, వెతలను మీరు వినాల్సిందిగా, ఆసరా పెన్షన్ కార్డులకు సంబంధించి కావచ్చు, వాళ్ళ డ్రెస్సులకు సంబంధించి కావచ్చు, వాళ్ళ పిల్లల అవసరాలకు సంబంధించి కావచ్చు, వాళ్ళ డిస్పెన్సరీలో మందుల కొరత మీద కావచ్చు, ఆర్టీసీ పనిముట్లు, అవసర సామాగ్రిని గురించి కానీ అన్నింటి మీద కూలంకుషంగా చర్చించాలని స్పష్టంగా ఆదేశాలు జారీ చేసింది. మొన్న జారీ చేసిన మౌఖిక ఆదేశాలను ప్రభుత్వం పెడచెవిన పెట్టినందుకు ఈరోజు పూర్తి స్థాయిలో ఉత్తర్వులు వెలువరచడం జరిగింది.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.